Hi hello welcome to Sushma diaries. ఈ రోజు అయితే ఎప్పటి నుంచి వీడియో తీయాలనుకుంటున్నా, కానీ ఎప్పుడు నేను వచ్చేసరికి టెంపుల్ క్లోజ్ అయ్యే ఉండేదన్నమాట. ఈరోజు కూడా లాస్ట్ మినిట్లో టెంపుల్ క్లోజ్ అయ్యే టైంలో వచ్చాను, కానీ ఫైనల్గా అయితే వీడియో అయితే తీస్తా. ఇంతకీ ఏ వీడియో అనుకుంటున్నారా? ఇక్కడ టూత్ రిలిక్ టెంపుల్ అని టెంపుల్ పేరు
అరే ఏంట్రా ఇది?
ఇంతకీ ఏ టెంపుల్ అనుకుంటున్నారా? Budha tooth relic temple అనమాట. అంటే ఈ budha temple అనేది ఏంటి అంటే కనుక బుద్ధుడి యొక్క లెఫ్ట్ టీత్ ఉంటుంది కదా, పన్ను అయితే ఇక్కడ ఉంటుందంట. కానీ అదైతే మనం చూడడానికి అవ్వదు, కానీ ప్రేయర్స్ అవి చేసుకోవచ్చు అనమాట. సో లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం ఒక వీడియో అయితే షూట్ చేసాం. ఇంకెందుకు లేట్, let's start ఆ వీడియో. వచ్చేయండి లోపలికి నాతో పాటు.
సో టెంపుల్ అయితే బయట నుంచి చూడడానికి అయితే ఇలా ఉంటుందన్నమాట. అసలు ఈ చైనీస్ టెంపుల్స్ అండ్ ఈ బుద్ధిస్ట్ టెంపుల్స్ వీళ్ళు మొత్తం డిఫరెంట్గా ఉంటుంది అసలు. మన హిందూ టెంపుల్స్ వాటితో చూస్తే ఇది మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం కంప్లీట్లీ డిఫరెంట్. ఇవి కూడా చాలా బాగుంటాయి. మన ఇండియన్ టెంపుల్స్ అవి ఎంత బాగుంటాయో అదేవిధంగా వీళ్ళ టెంపుల్స్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్తో చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ ఓవరాల్ టెంపుల్ అయితే మీరు చూడొచ్చు, చాలా బాగుంది. ఇదైతే 2 లెవెల్స్ ఉంది, కానీ నాకు వెళ్ళినప్పుడు అయితే యాక్చువల్గా తెలియదు అనమాట. నేను ఓన్లీ బేస్మెంట్ వరకు వెళ్ళి లెవెల్ 1లో చేసుకుని వచ్చాను. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే 5 o'clockకి టెంపుల్ క్లోజ్ ఉంటుంది. నేను జస్ట్ 5 minutes ముందు అయితే వెళ్ళాను అనమాట, అంతే క్లోజింగ్కి. సో 4:50కి వెళ్ళాను అనుకుంటా. సో చాలా కంగారు కంగారుగా తీయాల్సి వచ్చిందనమాట వీడియో. అండ్ ఇప్పుడు నేను వెళ్ళేది కూడా ఇది ఎంట్రన్స్ కాదు, ఇదేంటి అంటే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాను అనమాట. నేను ఎంట్రన్స్ అనుకుని ఇటు నుంచి వచ్చాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ వాళ్ళు ఏదో కట్టుకుంటూ అలా కనిపించారు కదా, ఎవరైనా షార్ట్స్ అవి వేసుకుంటే కనుక వాళ్ళు డైరెక్ట్గా అలా వెళ్ళడానికి లేకుండా ఇలా క్లాత్స్ లాంటివి వేస్తున్నారనమాట. అవి కట్టుకొని వెళ్ళాలన్నమాట. మనకి తిరుపతి ఇలాంటి వాటిల్లో మనకి ఎలా ఉంటుందో ట్రెడిషనల్ క్లోత్స్లో వెళ్ళాలని, అలాగే వీళ్ళకి కూడా ఉంటుందట. సో అందుకని చెప్పి గర్ల్స్ ఎవరైనా షార్ట్స్ అవి వేసుకుంటే కనుక అవి ఇస్తున్నారు, అవి కట్టుకొని వెళ్ళమని. కానీ కొంతమంది కట్టుకోకుండా వచ్చేసారు అనుకోండి. అండ్ ఇక్కడైతే మీరు చూడొచ్చు సరస్వతీదేవిలాగా లక్ష్మీదేవిలాగా అలా వీళ్ళ దేవుళ్ళన్నీ ఆల్రెడీ నేను పాత వీడియోలో చైనీస్ బుద్ధిస్ట్ గుడి ఒకటి వెళ్ళానని చెప్పి చూపించాను కదా, అక్కడ కూడా చెప్పాను నేను మీకు. ఏంటో అన్నీ మన హిందూ దేవుళ్ళని రిజంబుల్ చేస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ముందు చూపించిన దాంట్లో లక్ష్మీదేవో లేకపోతే సరస్వతీదేవో కొంచెం ఆ టైప్లో కనిపించింది ఆ విగ్రహం, కానీ ఫేస్ చూస్తే బుద్ధుడి ఫేస్ ఉన్నట్టు ఉంటుంది. సో ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట. సో ఈ రౌండ్ ఇది మొత్తం చుట్టూ తిరుక్కుంటూ అటువైపు వెళ్ళాలి. సో
అసలైన విషయం ఇది టూత్ రిలిక్ టెంపుల్ అని చెప్పాను కదా. సో బుద్ధుడి లెఫ్ట్ క్యానిన్ టూత్ అయితే ఇక్కడ ఉంటుంది. కాకపోతే అది ఓన్లీ మాంక్స్కే ఉంటుందండి చూడడానికి, లోపలికి వెళ్ళడానికి ఛాంబర్లోకి. సో మనం జస్ట్ దూరం నుంచే చూడాలి అంతే అనమాట.
సో అన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే నాకు ఓన్లీ 5 minutes time ఉంది. మళ్ళీ మెయిన్ బుద్ధ చూపించడానికి అవుతుందో లేదో అని చెప్పి చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇప్పుడైతే లోపలికి కంప్లీట్ లోపలికి మెయిన్ ఎంట్రన్స్ సైడ్ అయితే వచ్చానమాట. సో ఇది మొత్తం చుట్టూ ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చూడొచ్చు, మనం గుళ్ళో డబ్బులు ఎలా వేస్తామో అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ప్రతి బుద్ధుడి ముందు అయితే ఇలా ఉన్నాయి. వాళ్ళు ఏవో చదువుకుంటూ వేస్తున్నారనమాట. ఒకరు ఒకరు మనీ అయితే అందులో మీరు కూడా చూడొచ్చు క్లియర్గా. కాయిన్స్ అయితే ఒకటి ఒకటి వేసుకుంటూ వెళ్తున్నారు. అండ్ దాని తర్వాత ఇంకా అలా ముందుకు వెళ్తే ఇంకా అదే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అదే బుద్ధుడి విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. మొత్తం వీళ్ళు క్యాండిల్స్ ఇవన్నీ కొంచెం పర్ఫ్యూమ్ క్యాండిల్స్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో ఉన్న వాటితో అయితే పూజిస్తూ ఉంటారనమాట. మనం దీపం ఎలా పెడతామో వీళ్ళు క్యాండిల్ అయితే పెడుతున్నారనమాట. సో క్యాండిల్స్ అని ఫ్రూట్స్ అని ఇలాంటివన్నీ అయితే అక్కడ చూడొచ్చు మనం. అండ్ ఇంకా ముందుకెళ్ళే కొద్దీ కూడా ఇంకా అలాగే ఉంది. సో మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తామన్నమాట. మనం బ్యాక్ సైడ్ నుంచి అలా ముందుకు వచ్చాము ఇప్పుడు. సో ఇక్కడైతే ఆ కౌంటర్ దగ్గర కూడా చూడొచ్చు, మనం ఏమన్నా డొనేట్ చేయాలనుకుంటే కనుక అక్కడ డొనేట్ చేయొచ్చు అనమాట. సో అక్కడ డొనేషన్ బాక్స్ కూడా ఉంది. అండ్ మెయిన్ అసలైన బుద్ధుడి విగ్రహం అయితే ఇదనమాట. సో చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను, అసలు narendramodi గారు కూడా వచ్చి విజిట్ చేశారట ఈ టెంపుల్ని అయితే కనుక. సో దీనికి ఎంత ప్రత్యేకత ఉందో మీకే అర్థం చేసుకోవాలి. కానీ చూడడానికి కూడా చాలా బాగుంది అసలు టెంపుల్ మాత్రం, మీరు కూడా చూడొచ్చు. సో అదంతా తిరుక్కుంటూ వచ్చాము. అండ్ ఇక్కడ ఈ బుద్ధుడు టెంపుల్లో ఈ గంటలు కూడా ఇలా ఉంటాయి. మరి దీని అర్థం ఏంటో తెలియదు, నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను కదా. సో అలాగే ఇక్కడ కూడా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఎల్లో కలర్ వాటి దగ్గర కూర్చొని ఆ మోకాల మీద నిలబడైతే అక్కడ పూజిస్తున్నారనమాట. విగ్రహం అయితే మళ్ళీ చూడండి బుద్ధుడిది ఎంత ప్రశాంతంగా ఉందో కదా. సో అక్కడ ప్రేయర్స్ చేసుకునే వాళ్ళు అలా ప్రేయర్ చేసుకుంటున్నారనమాట. అండ్ ఆల్రెడీ టైం అయిపోయింది. సో వీళ్ళైతే ప్లీజ్ లీవ్ ప్లీజ్ లీవ్ అని అయితే అరిచేస్తున్నారు ఆల్రెడీ. సో బయట అయితే ఇలా జాస్టిక్స్ లోపలదంతా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. బయట అయితే ఇదిగో జాస్టిక్స్ ఇలా ఉన్నాయి, ఇలా వెలిగించుకోవచ్చు అనమాట.
సో మనం బయటికి రాగానే అయితే మొత్తం టెంపుల్ అయితే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మనం ముందు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామని చెప్పాను కదా. సో ఇప్పుడైతే మీరు చూడొచ్చు డోర్స్ అన్ని క్లోజ్ చేస్తారు ఆల్రెడీ. సో బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం చైనీస్ న్యూ ఇయర్ కదా, ఈ డెకరేషన్లు కూడా చేశారనమాట. ఇక్కడ డ్రాగన్ చూడొచ్చు మీరు, ఎందుకంటే ఇది డ్రాగన్ ఆఫ్ the వీళ్ళ animal year of the animal dragon అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో అందుకని చెప్పి మొత్తం డ్రాగన్ వాటితోటే డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ ఇంకా ఫ్లవర్స్ అని, చిన్న డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలని, కార్టూన్ అని ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ చైనీస్ న్యూ ఇయర్ అని చేశారు. బట్ ఈ బాల్స్ అయితే మాత్రం చైనీస్ వాళ్ళు ప్రతి ఇంటి ముందు అయితే ఉంటాయన్నమాట. మరి ఇవేంటో తెలియదు కరెక్ట్గా. సో ఇవైతే ఎప్పుడూ ఉంటాయి ఈ టెంపుల్ దగ్గర. సో చాలా రోజుల తర్వాత అయితే అనుకున్నట్టు వీడియో అయితే తీస్తానండి. ఇదే మన బుద్ధుడు టెంపుల్ వీడియో అయితే కనుక మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe my channel Sushma diaries. And.